ఇప్పుడు సైబర్ నేరాలు, డ్రగ్స్ మాఫియా అన్నది బాగా విపరీతంగా ఉంది, తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగిస్తుంది. దీన్ని ఎలా ఎదుర్కోగలుగుతారు?
ఇప్పుడు ఈ సైబర్ క్రైము తర్వాత డ్రగ్స్ అన్నది ఒక పెద్ద సమస్యగా మారిపోయింది కాబట్టి ప్రభుత్వాలు వీటిపైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాయి. ఈ ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లాస్ట్ 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి చాలా పెద్ద ఎత్తున వాళ్ళ మీద విరుచుకుపడుతున్నారు, మనకు తెలుసు. తర్వాత వాళ్ళకు ఈ ఈగల్ ఫోర్స్ పెట్టడం కానీ, అంతకు తర్వాత CSB cyber crime security bureau పెట్టడం కానీ, ఇవన్నీ కూడా దానికి సంబంధించినటువంటి అంశాలు, దాన్ని నిరోధించిన ఏర్పాటు చేసిన సంస్థలే అవి. కాబట్టి తప్పకుండా ఈ గవర్నమెంట్ ఏదైతే లక్ష్యంతో వీటిని నిర్మూలించేందుకని చెప్పి పోతుందో ఆ లక్ష్యాన్ని తప్పకుండా నెరవేరుస్తాము. ఆల్రెడీ దానికి వెల్ ఎస్టాబ్లిష్డ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి కాబట్టి వాటిని బలోపేతం చేయడం, వాటిని ప్రాపర్ గైడ్ చేసుకుంటూ ముందుకు పోవడం చేస్తాం. అవి మీకు తెలుసు, ఆల్రెడీ భారతదేశంలోనే ఈ సిఎస్బి కానీ లేకపోతే టీజీ న్యాబ్ కానీ, అంటే ఈగల్ ఫోర్స్ కానీ, ఇవి భారతదేశంలోనే మంచి పేరు సంపాదించిన, చాలా తక్కువ కాలంలో పేరు సంపాదించినాయి. ఎప్పుడు ఢిల్లీ కానీ ఇక్కడ మీటింగ్లకు వెళ్ళినా కానీ వాటి గురించి మాట్లాడుతుంటారు. సో ఇవి వేరే రాష్ట్రాలకు ఒక రకంగా ఇన్స్పిరేషన్గా మారినాయి. కాబట్టి అంత మంచి ఆర్గనైజేషన్స్ తప్పకుండా ప్రాపర్గా ఉపయోగించుకొని ఇంకా దాన్ని గట్టిగా ఆ రెండు మహమ్మారులని దూరం చేసే ప్రయత్నం చేస్తాం.
మావోయిజానికి కట్టడి పడ్డట్టేనా? ఎందుకంటే మీరు గతంలో ఎస్ఐబి చీఫ్గా ఉన్నారు, మావోయిజం గురించి మీరు బాగా, ఆ విషయం గురించి మీకు బాగా అవగాహన ఉంది.
నేను అనుకుంటాను కష్టమే, మావోయిజం ఆల్మోస్ట్ లాస్ట్ ఫేజ్లో ఉంది. సరే, సమస్యలు ఉంటాయి, మావోయిజం ఉండటానికి ఉన్నటువంటి సమస్యలు ఉండొచ్చు. దేనికోసమైతే ఈ ఉద్యమాన్ని స్థాపించారో దానికి సంబంధించిన సమస్యలు ఉండొచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో లాస్ట్ 20 ఇయర్స్లో కంట్రీలో వచ్చిన మార్పులు కానీ, మన స్టేట్లో వచ్చిన మార్పులు కానీ, తర్వాత తెలంగాణ ఏర్పడిన తర్వాత వచ్చినటువంటి మార్పులు కానీ, ఇవన్నిటినీ ఆ సమస్య ఉండటానికి పెద్ద ఆస్కారం లేదు. మెల్లమెల్లమెల్లమెల్లగా బయటకు వస్తుంది. కాబట్టి మనం కూడా వాళ్ళని తొందరగా వచ్చి సరెండర్, ప్రభుత్వం ముందు ఆత్మసమర్పణ చేసుకోండి, మేము మీకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందజేస్తాము. గ్రామాల్లో చాలా మార్పులు వచ్చినాయి. ఇంతకుముందు 30-40 ఇయర్స్ కింద, 50 ఇయర్స్ కింద ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు లేవు. కాబట్టి మీరు ముందొచ్చి బయటకు రండి అని చెప్పి మేము పిలుపునిస్తున్నాము. దాని అనుగుణంగానే చాలామంది బయటకు వచ్చినా మీకు తెలుసు, ఈవెన్ సీసీ మెంబర్ లాంటి వాళ్ళు కూడా బయటకు వచ్చేసి ప్రభుత్వం ముందు నిలబడ్డారు. కాబట్టి మావోయిజానికి 30 ఇయర్స్ కింద ఉన్న మావోయిజం ఇప్పుడు లేదు, 20 ఇయర్స్ కింద లేదు, 20 ఇయర్స్ కింద ఉంది ఇప్పుడు లేదు. కాబట్టి కొంచెం మావోయిజానికి కష్ట.